పహల్గాం ఉగ్రదాడిలో తప్పెవరిది? వారం క్రితమే దేశంలో అటాక్ జరగవచ్చని ఇంటెలిజెన్స్ నివేదిక కూడా అందింది. ఈ దాడికి కొన్ని రోజుల ముందే pakistan ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ కాశ్మీర్ తమ జీవనాడి అని, కాశ్మీర్ కోసం పోరాడుతున్న వారికి సాయం చేస్తామని చెప్పారు. పరోక్షంగా ఉగ్రవాదానికి మద్దతు ఉంటుందని చెప్పారు. మునీర్ ఈ వ్యాఖ్యలు చేసిన రోజుల వ్యవధిలోనే ఉగ్రదాడి జరిగింది. దీనికి తోడు ఇటీవల పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలోని రావల్కోట్లో ఒక ర్యాలీ జరిగింది. ఆ ర్యాలీలో లష్కరే తోయిబా కమాండర్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. జమ్మూ కాశ్మీర్లో రక్తపాతానికి పిలుపునిచ్చాడు. వారం రోజుల ముందు నుంచే అరాచక శక్తులు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నా కూడా ఈ అమానుషం ఎలా జరిగింది? ఇది ముమ్మాటికి ఇంటెలిజెన్స్ వైఫల్యం కూడా, ముఖ్యంగా అక్కడి ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వానిది. కొంతమంది ఇది ప్రీ ప్లాన్డ్, ప్రణాళికాబద్ధంగా జరిగింది అనే సందేహాలు కూడా లేవనెత్తుతున్నారు. అంత పెద్ద పర్యాటక ప్రాంతంలో ఒక్క పోలీస్ కూడా లేకుండా ఎలా ఉంటారు? కాల్పులు జరుగుతున్నప్పుడు రాకుండా పూర్తిగా అయిపోయాక ఎలా వచ్చారు? దీనికి ప్రభుత్వం, అక్కడి పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. ఇక దీంట్లో మరో కోణం గురించి కూడా విశ్లేషిద్దాం. కొంతమంది నెటిజన్స్ ముస్లిం మతాన్ని టార్గెట్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. Not every Muslim but always a Muslim అని కామెంట్స్ పెడుతున్నారు. ఇక్కడందరూ ఒక విషయాన్ని గమనించాలి. ఈ ఉగ్రదాడిలో ఇతరుల ప్రాణాలు కాపాడబోయి ఒక ముస్లిం కూడా ప్రాణాలు విడిచాడు. అతని పేరే Syed Hussain Shah. పహల్గాం ప్రాంతంలో గుర్రం తోలుతూ కుటుంబాన్ని పోషించేవాడు. నిన్న పర్యాటకులపై దాడికి దిగిన ఉగ్రవాదుల్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు హుస్సేన్ షా. ఉగ్రవాదుల నుంచి తుపాకీని లాక్కునే ప్రయత్నంలో హుస్సేన్ షాని ఆ రాక్షసులు కాల్చి చంపేశారు. ముస్లిం సమాజాన్ని విమర్శించే ముందు ఇతని త్యాగాన్ని కూడా ఎవరూ విస్మరించకూడదు. ఇలాంటి సమయంలో ఒకరిని ఒకరు నిందించుకొని దేశ సమగ్రతని దెబ్బతీయకుండా కాశ్మీర్లో ఏం చేస్తే ఈ సమస్య శాశ్వతంగా అంతమవుతుంది అనేది ఆలోచించాలి. క్రికెటర్ మహమ్మద్ సిరాజ్ కూడా ముస్లిం. అతను కూడా ఈ దాడిని ఖండించాడు. అలానే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఇలా అనేక మంది IndianMuslims అందరూ దీన్ని ఖండిస్తున్నారు. ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ కూడా అక్కడ ఉగ్రవాదులు హిందువులనే లక్ష్యంగా చేసుకుని మతం తెలుసుకుని మరీ అమాయక ప్రజల్ని చంపేశారని బహిరంగంగానే కామెంట్స్ చేశారు ఇవాళ. ఖచ్చితంగా అక్కడ హిందువు అవునో కాదో నిర్ధారించుకునే చంపేశారు, అది వాస్తవం. కానీ సోషల్ మీడియాలో కొంతమంది ఆఖరికి ఓవైసీ కూడా ఒప్పుకున్నాడు అక్కడ హిందువుల్ని చంపేశారని. కానీ కొంతమంది సెక్యులర్స్ మాత్రం ఒప్పుకోరు. మతం ఎందుకు మధ్యలో లాగుతున్నారు అని ఒక హిందూ సానుభూతిపరుడు పోస్ట్ పెట్టాడు. ఇలా చాలామందే పెడుతున్నారు. కానీ ఆ రాక్షసులు చేసిన పనికి మొత్తం ముస్లిం సమాజాన్ని వేలెత్తి చూపడం ఎంతవరకు సమంజసం? కాశ్మీర్లో పరిస్థితి మారాలి అన్నా, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అన్నా కేంద్ర ప్రభుత్వం తక్షణ కఠిన చర్యలు తీసుకోవాలి.
నిఘా వ్యవస్థని మరింత అప్రమత్తంగా నడిపించాలి. ఇవాళ pakistan నుంచి మన దేశానికి అక్రమంగా ఒక ఇద్దరు చొరబడ్డారు. వాళ్ళని భద్రతా బలగాలు అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేశారు. అలాంటి వాళ్ళని ఏరిపారేయాలి. అలాంటి వాళ్ళు మన దేశానికి రావడానికి సహాయం చేస్తున్న ఇంటి దొంగలని కూడా పట్టుకోవాలి. అక్కడే ఉంటూ pakistan కి సపోర్ట్ చేసే లోకల్ పీపుల్ని అందుబాటులోకి తీసుకోవాలి, విచారించాలి, తప్పు చేస్తే కఠిన శిక్ష వేయాలి. అప్పుడే అక్కడి పరిస్థితి మళ్లీ గాడిలో పడుతుంది. హిందూ ముస్లిం భాయి భాయి అని కొన్ని దశాబ్దాలుగా కుల మతాలకు అతీతంగా స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం. ఇలాంటి దుర్ఘటనలు మన దేశ నైతికతని, భిన్నత్వంలో ఏకత్వాన్ని దెబ్బతీయకూడదు. అలానే వెస్ట్ బెంగాల్, ముర్షిదాబాద్లో ఎక్కడైతే హిందువులు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కూడా కేంద్ర ప్రభుత్వం భరోసా కల్పించాలి, ఆదుకోవాలి.